ఇప్పుడు మాట్లాడితే రెడ్ బుక్ లేకపోతే ఆ డిజిటల్ బుక్ అని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు అంటున్నారు కదా.
హ్మ్. హ్మ్.
సో నాకు డౌట్ వచ్చి అసలు ఏంది వీ- వీరిది అని చెప్పి ఇప్పుడు ఆ బుక్ ఓపెన్ చేస్తున్నారు కదా వాళ్ళు, డిజిటల్ బుక్, ఏం కంప్లైంట్స్ వచ్చినాయా అని చెప్పి.
అవును.
ఎందుకంటే మేమైతే మాకు తెలిసి ఎవరికి అన్యాయం చేసింది లేదు, వాళ్ళలాగా కక్ష రాజకీయాలు చేసింది లేదు. శుక్రవారం అయితే అక్రమ కేసులు పెట్టి మనుషుల్ని ఇల్లీగల్ గా డిటెన్షన్స్ చేయటము, ఆ, దౌర్జన్యాలు చేయటం అట్లాంటివి చేసే సంస్కారము కూటమి ప్రభుత్వంలో లేదు.
హ్మ్.
కానీ ఏమి కేసులు రిజిస్టర్ అయి అవుతుంటాయా అని చెప్పి నాకు డౌట్ వచ్చి నేను కొంచెం ఎంక్వైరీ చేయటం జరిగింది.
ఓకే.
సో ఒక ఐదు కేసులు రిజిస్టర్ అయినాయంటే ఫస్ట్ కేసులు దాని లోపల ఇది వాళ్ళు పెట్టిన డిజిటల్ డైరీలో మొదటిది ఆ, ఆ, వైఎస్ రాజశేఖర్ రెడ్డి గారు రిజిస్టర్ చేశారంట. నా పేరు వాడుకొని లబ్ధి పొంది నా సిద్ధాంతాల్ని అనే తుంగలో ఎందుకు దొక్కినావు జగన్ అని చెప్పి రాజశేఖర్ గారు రాజశేఖర్ రెడ్డి గారు మొదటి మొదటి రిజిస్టర్ చేశారు. రెండోది వైఎస్ విజయమ్మ గారు ఆస్తి కొరకు నా మీద కేసేసి తల్లి కొడుకు బంధాన్ని కూడా ఈ విధంగా నువ్వు ఆ, అపవిత్రం చేయటం ఎంతవరకు కరెక్ట్ జగన్ అని చెప్పి రెండో ఆ, కేసు అది. మూడోది చెల్లి షర్మిల గారు నన్ను వాడుకొని రాష్ట్రమంతా నడిపించి నా ఆస్తి కూడా ఇవ్వకుండా నన్ను రోడ్డు పైన ఎందుకు వేసినావు జగన్ అని చెప్పి ఆ, చెల్లి అడిగింది. అదేవిధంగా సునీత గారు ఒక ఒకటి రిజిస్టర్ చేశారు. ఎందుకు తండ్రిని ఆ, నా తండ్రిని గొడ్డలితో చంపించినావు జగన్, ఎందుకు ఐదు సంవత్సరాలైనా నాకు న్యాయం చేయలేదు, నాకు చెప్పు జగన్ అని చెప్పి. లాస్ట్ది ఐదోది వి- ఆ, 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 వివేకానంద రెడ్డి గారు నన్ను గొడ్డలితో చంపించి అధికారం కొరకు దాన్ని వాడుకోవటము కరెక్టా జగన్ అని చెప్పి వారు అంటం జరిగింది. ఇంకా తర్వాత సమాజంలో ఉండే అనేక బాధ్యు బాధ్యులు ఇప్పుడు కేసులు మద్యం ఇష్యూ కూడా మీరు తీసుకుంటే కేవలం డబ్బు కోసము ఇన్ని వేల మంది ప్రాణాల్ని లెక్క చే- లెక్క చేయకుండా నువ్వు తాకట్లు పెడతాం కరెక్టా అని చెప్పి ఆ కేసులన్నీ కూడా రావటం జరిగింది. సో ఆ దాంతో.